సో మెల్బోర్న్లో మేము వెళ్తున్నాం, మాకు క్రాస్ అయింది ఒక కారు. వెనకాల చూడండి, జాన్ 3:16, జాన్ 3:16 అతను వేసుకున్నాడు కారు మీద. ఎక్కడిది? బైబిల్లోది. సో మనకి మన తెలుగు రాష్ట్రాల్లో కూడా గొర్రెలు అదేదో రాసుకుంటూ ఉంటారు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, వాళ్ళు అనుకున్నది, వాళ్ళు నమ్మింది, వాళ్ళు రాసుకుంటున్నారు, వాళ్ళు చేసుకుంటున్నారు. నువ్వు, నీకు కారు ఉంటుంది, నీకు బండి ఉంటుంది, నువ్వు భగవద్గీతలో ఒక్క మాట రాయొచ్చు కదా. అవునా కదా? భక్తోసిమే ప్రియోసిమే అంటాడు భగవద్గీతలో. అంటే నువ్వు నాకు ఎందుకు ఇష్టడు అంటే నువ్వు నా భక్తుడు కాబట్టి అంటాడు. అలాగే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతో మహతో భయాత్ అంటాడు. ఎవరైనా ఈ భక్తి మార్గంలో కొంచెం చేసినా వాడు భయం అక్కర్లేడు, వాడు ఉద్ధరింపబడతాడు అంటాడు. మరి మనం ఎందుకని రాయట్లేదంటే అసలు మనం భగవద్గీత చదవట్లేదు కదా. ఆ విషయంలో వాళ్ళ నుంచి నేర్చుకోవాలి కదా మనం, అవునా కదా? అందుకని my request to all Hindus, at least in Andhra Pradesh and Telangana, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఎవరెవరైతే నిజమైన హిందువులు ఉన్నారో వాళ్ళు భగవద్గీత ఇంట్లో చదవండి. మీ కారు ఉంటే వెనకాల అందులో ఉన్నటువంటి ఒక్క మాటని రాయండి. ఆ విధంగా లోకాన్ని ఉద్ధరించండి. జై జై గీత, భగవద్గీత.